అందరికీ నమస్కారం. ప్రస్తుతం మన ముందున్న ట్రాక్టర్ వచ్చేసి New Holland 3230. ఇందులో రెండు రకాల వేరియంట్లు అయితే ఉంటాయి, 3230 NX, 3230 TX. ప్రస్తుతం మన ముందున్నది NX tractor. ఈ ట్రాక్టర్ గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ముందుగా ట్రాక్టర్ చూసుకున్నట్లయితే New Holland 3230 NX. ఈ ట్రాక్టర్ యొక్క HP చూసుకున్నట్లయితే ఇది 42 HP గల ట్రాక్టర్. ట్రాక్టర్లో మెయిన్ ఫీచర్లు వచ్చేసి 3 సిలిండర్ల ఇంజన్, అలాగే power steering, reverse PTO, side shift gear box. ఈ ట్రాక్టర్లో గేర్లు వచ్చేసి 8 ఫార్వర్డ్ 2 రివర్స్ గేర్లు అయితే ఉంటాయి. అలాగే ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ చూసుకున్నట్లయితే ఇందులో oil immersion multi disc brakes అయితే అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. ట్రాక్టర్లో వచ్చేసి సింగిల్ క్లచ్ అలాగే డ్యూయల్ క్లచ్ రెండు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. ట్రాక్టర్లో బ్రేక్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే oil immersion multi disc brakes అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ట్రాక్టర్కి వారంటీ వచ్చేసి 6 సంవత్సరాలు లేదా 6000 గంటల ఇంజన్ వారంటీ అయితే ఉంది. ఈ ట్రాక్టర్లో లిఫ్టింగ్ కెపాసిటీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 1500 కేజీల హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీతో ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ యొక్క పెయింట్ వచ్చేది ఇది మెటాలిక్ పెయింట్ అయితే కాదు, ఇది నార్మల్ పెయింటే. ట్రాక్టర్ యొక్క ఇంజన్ రేటెడ్ RPM వచ్చేసి 2000 RPMతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ట్రాక్టర్ యొక్క ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 46 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీని అయితే ట్రాక్టర్ అయితే కలిగి ఉంది. ఈ ట్రాక్టర్లో కూలింగ్ సిస్టమ్ వచ్చేసి వాటర్ కూలింగ్ సిస్టమే. అలాగే ఈ ట్రాక్టర్ యొక్క లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి 1500 కేజీల హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ. ఈ ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ ట్రాక్టర్లో టార్క్ బ్యాకప్ సిస్టమ్ అయితే ఉంది. ఈ ట్రాక్టర్ యొక్క టార్క్ వచ్చేసి 166 NM టార్క్ను అయితే ఈ ట్రాక్టర్ అయితే జనరేట్ అయితే చేస్తుంది. అలాగే ఈ ట్రాక్టర్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 385 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ని అయితే ట్రాక్టర్ అయితే కలిగి ఉంది. ఈ ట్రాక్టర్లో ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి ఆయిల్ బాత్ ఎయిర్ ఫిల్టర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ట్రాక్టర్ యొక్క ఇంజన్ సీసీ వచ్చేసి 2500 సీసీతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్లో PTO గురించి మనం మాట్లాడుకున్నట్లయితే PTO HP వచ్చేసి 39 PTO HPతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ట్రాక్టర్లో రివర్స్ PTO option కూడా ఉంది. ఈ ట్రాక్టర్ యొక్క పూర్తి బరువు వచ్చేసి 1750 కేజీల బరువుతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ట్రాక్టర్ యొక్క ఓవరాల్ లెంత్ వచ్చేసి 3200 మిల్లీమీటర్ల లెంత్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్లు వచ్చేసి 6.00 టైర్లు, బ్యాక్ వచ్చేసి 13.6 టైర్లు. అలాగే ఈ ట్రాక్టర్లో మెయిన్ ఫీచర్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి హెవీ డ్యూటీ బంపర్ అయితే వస్తుంది. అలాగే హెవీ యాక్సిల్ అయితే ఉంటుంది ఫ్రంట్ సైడ్. ఈ యాక్సిల్ అనేది హెవీగా ఉండడం వల్ల దీన్ని లోడర్ కూడా యూజ్ అయితే చేయొచ్చు. ట్రాక్టర్ ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే రెండు హాలోజన్ హెడ్లైట్స్ అయితే ఉన్నాయి. అలాగే న్యూ హాలాండ్ లోగో అయితే మనకు కనపడడం అయితే జరుగుతుంది. అలాగే హెవీ డ్యూటీ బంపర్ ఉంది. ఈ ట్రాక్టర్లో గ్రౌండ్ క్లియరెన్స్లో కూడా చాలా తేడా అయితే కనపడడం అయితే జరుగుతుంది. ఇదివరకు ఉన్న ట్రాక్టర్ల కంటే ఇప్పుడున్న ట్రాక్టర్లలో గ్రౌండ్ క్లియరెన్స్ అయితే అధికంగా అయితే ఉంది. ట్రాక్టర్లో న్యూట్రల్ సేఫ్టీ స్విచ్ అయితే ఉంది. అలాగే ట్రాక్టర్ యొక్క పవర్ స్టీరింగ్ చూసుకున్నట్టయితే డ్యూయల్ సిలిండర్ పవర్ స్టీరింగ్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే గేర్ బాక్స్ దగ్గర కూడా మనం చూసుకోవచ్చు, సౌకర్యంగా అయితే ఉంది డ్రైవర్కి.
ఈ ట్రాక్టర్లో మరొక మంచి విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కంపెనీ వాళ్ళు వచ్చేసి 6 సంవత్సరాల వారంటీ అయితే ఇస్తున్నారు. 6 సంవత్సరాల నుంచి లేదా 6000 గంటల వారంటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ New Holland ట్రాక్టర్లు అనేవి సెకండ్ హ్యాండ్ మార్కెట్లో కూడా తనదైన గుర్తింపునైతే సాధించుకున్నాయి. ఈ ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇందులో ప్యాడీ స్పెషల్ కూడా ఉంది. ఎవరికైనా ప్యాడీ స్పెషల్ ట్రాక్టర్ తీసుకోవాలంటే అది కూడా అందుబాటులో అయితే ఉంది.